ఆనందరావు స్వామి సాంబయ్యను సాంబయ్య స్వామిని చేసింది. కారణం ముప్పై రూపాయల లుంగియా, మూడు రూపాయల మాల, ముప్పై పైసల చందనమా. దర్శనం నలభై మూడో రోజు పంబ, నలభై నాలుగో రోజు శబరి యాత్రకు కిందకి దిగి మద్రాసు మెరీనా బీచ్ కాడికి వచ్చేటప్పటికి వీడికి పిచ్చి మొక్కలు రెండు మొలుస్తాయి తలలో. మెల్లిగా పైకొచ్చి, మరే మా అక్క ఇక్కడ ఉన్న మూలగడలో వెళ్ళి నేను రేపు వస్తాను మీ బస్సు పోనీ. అయ్యా మేము ఎమ్మడి పెట్టి తీసుకురామందయ్యా బాబు, కనీసం నువ్వు లేకపోతే బాగా కష్టమయ్యా, నువ్వు ఇంటికి వెళ్ళాలయ్యా, మధ్యలో వేసారు. వచ్చేటప్పుడు రిటర్న్లో మద్రాసులో దగ్గర నీ గ్లాసు బాగా నుంచి ఉంటుంది, నాకు బాగా కష్టంగా ఉందిరా, తొందరగా రారా, నువ్వు లేకపోతే మాకు సరదా లేదురా. ఒక పాల చొక్కలో విషపు బీజం పడిపోతుంది. నలభై రోజులు దేవుడు అయ్యావు, నలభై తొమ్మిదో రోజు నీ శరీరం ఏమవుతుంది, నీ క్యారెక్టర్ ఏమవుతుంది? Who is this? ఎందుక సమాజం మన మెడలో దండ. ఆ బిడ్డను భుజాల మీద ఎక్కించుకుని పుట్టుకాల కొట్టించి గుండు చేపించి గుండుకు గంధం రాసి వారుగా నామం పెట్టి ఆ పిల్లోడికి కనపడదేమోనని ఆ ఆ పడికావలి దగ్గర జైవీచులు బొమ్మ దగ్గరికి వెళ్ళేటప్పటికి పిల్లోడిని పైకెక్కించుకుని, నాన్న ఊపిరాడతలేదు నాన్న, కనపడతలేదు నాన్న అంటే, అయ్యా ఆగరా అని చెప్పి వీడు ఏనుగులాగా మారి పిల్లవాడిని రాజులాగా పైకెక్కించుకుని వెళ్తుంటే, ఓ పెద్దయినా ఏంటయ్యా పిల్లోడిని ఎక్కించావు, ముప్పై గంటల నుంచి క్యూలో నుంచి చచ్చి వచ్చాం దేవుని చూడటానికి. సుర్రు అని పేరు పెట్టానయ్యా, శ్రీనివాస వర్షం పుట్టాడు కనుక శ్రీనివాసరావు అని పేరు పెట్టానయ్యా. అందుకని ఇది వరకు మీరు వచ్చి ఉంటారయ్యా, మళ్ళీ వస్తారయ్యా, మొదటిసారి వచ్చాడయ్యా నా కొడుకు, నా కొడుకును చూడనయ్యా అని ఎదర వాళ్ళను తండ్రులకు తెలుసు ఆ కొడుకు విలువేంటో. ఆ దర్శనం అయ్యి బయటకు వచ్చి గాడిబావి దగ్గర ఆ తీర్థం తాగుతుంటే అడిగారంటే ఇలాంటి పెద్ద మనిషి, ఎలా పడ్డాడా, దేవుడు కనపడ్డాడా చూసావా అన్నాడట. అన్నాడట, అంకుల్ దేవుణ్ణి చూశాను, దేవుణ్ణి చూసినాక తెలిసింది అంకులు, నేను ఇప్పటి వరకు ఉన్నది ఒక దేవుడి భుజాల మీదేనని. అప్పుడు వచ్చిందట ఆడికి చైతన్యం. తండ్రి అంటే నీ భుజాల మీద పెరిగిన నీ బతుకు. తండ్రి అంటే నానా నీకేం తెలియదు నువ్వు మాట్లాడబాక, లోపల లోపల బాధపడుతున్నాడు, నిన్నెంత వాణ్ణి చేసినా నాకేమీ తెలియదా. ఆలోచించండి, ఆలోచించి జన్మ రహస్యాన్ని తెలుసుకుని బై బర్తే నేను ముప్పై రెండేళ్లే బతుకుతాను, ముప్పై మూడో ఏడు వచ్చింది అంటే నేను కాలధర్మం చెందాలని తెలిసి ఎనిమిదో సంవత్సరమే బ్రహ్మచర్యాన్ని స్వీకరించి ఆ సేతు హిమాచలం ఈ భారతదేశాన్ని రెండు సార్లు తన పాదంతో నడిచి మనకు దుర్గమ్మ దగ్గర ఒక మంత్రం, శివుడి దగ్గర ఒక మంత్రం, విష్ణువు దగ్గర ఒక మంత్రం, రాముడి దగ్గర ఒక మంత్రం చెప్పి నాలుగు దేవాలయాలు మనకిచ్చి నాలుగు పీఠాలు మనకిచ్చారు. కాంగేరి కర్ణాటకలో సూర్యదేవి శంకరాచార్యుల వారి శృంగేరి పీఠం, గుజరాత్ లో ద్వారకా పీఠం, ఆ పక్కన ఉన్నటువంటి ఆ మన ఉత్తరాఖండ్లో ఉన్న బద్రీనారాయణలో నారాయణ పీఠం, మనకు ఈశాన్యంగా మనకు ఈ యొక్క మన వైజాగ్కు దగ్గరలో ఒరిస్సా రాష్ట్రంలో ఉన్న పూరి జగన్నాథ పీఠం.
అన్ని చోట్ల దేవుడు అమ్మాయితోనూ భార్యతోనూ బిడ్డతోనూ ఉన్నాడు. కానీ అక్కడ మాత్రం సర్వస్వరూపి అయిన జగన్నాథుడు అన్న బలభద్రుడు సుభద్రాదేవితో కొలువయుండి రథచక్రాలంటే జగన్నాథుడు, జగన్నాథుడంటే రథచక్రం, పూరి అంటే రథయాత్ర, రథయాత్ర అంటే పూరి. మీకెన్ని దేవుళ్ళున్నా మా హిందూ దేవాలయం ఒక పూరి చాలురా మీ రథచక్రాలలో మీ మతం నలిగిపోవటానికని చాటి చెప్పి ఈ నాలుగిటిని ఇలా కలపండి ఒక షాక్ పీస్తోనో స్కెచ్ పెన్తోనో మధ్యలో ఉంటుంది హిందూ ధర్మం. ప్రపంచానికి పూజ గది. నా మతం జోలికొస్తే మంత్రంతోనే తంత్రం చేసేస్తామని చెప్పి కపడతారని చెప్పి తను మాత్రం ముప్పై రెండేళ్ళు పూర్తయి ముప్పై మూడో సంవత్సరం తెల్లవారుజామున వస్తుంటే ఆ ఓంకారేశ్వర కొండలలో పాండవయానంలో హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ భజగోవిందం భజగోవిందం అంటూ ఆ తీర్థజలం చల్లుకొని అంతర్ధానమైనారు మహాను పురుషులు. ఎవరు వారు? ఎవరికి తెలియదు. జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు. ఇప్పుడు చెప్పండి, ఎంతమంది ఇంట్లో ఉంది ఆయన ఫోటో? నేను అడగకూడదు కానీ బాగుండదు అడిగితే. పవన్ కళ్యాణ్ బొమ్మ ఏంటి ఎంతమంది చేతులు ఎత్తండి? వాళ్ళ పేర్లు చెప్పి మనం తల్లుకు వస్తున్నాం. వాళ్ళు కాదు మీకు హీరోలు. హిందూ ధర్మాన్ని మనకిచ్చి భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతి పునరపి జననం అభిషేకం మూడు జగద్గురువులైన శంకరాచార్యులది. ఈ మూడు ఫోటోల తర్వాత ఏ ఫోటో అయినా ఇప్పటికైనా ఆలోచించండి. మా ముఖద్వారం మీద ఉంటే నేను బయటికి వెళ్ళినా అప్పుడు గురువాయూరు దేవాలయం కమిటీ వారికి కళ్ళు తెరుచుకున్నాయట. మా ఏనుగే నిన్ను ఒప్పుకుందయ్యా, మా జ్యోతమ్మ నిన్ను ఒప్పుకుంది, కృష్ణుడు ఒప్పుకున్నట్టేనని పూలతో పూర్ణకుంభ స్వాగతంతో అరవై మూడేళ్ల నాడు కృష్ణ భగవానుని దేవాలయంలోకి ఆహ్వానించారు దేశదాసుని. ఈనాటి వరకు ఆయనే ఆస్థాన కవి, ఆస్థాన గాయకుడు. ఆయన నిద్రలేకుందే అయ్యప్ప స్వామి నిద్రలేకూడు. ఆయన హరిహరాసనం పాడందే అయ్యప్ప స్వామి నిద్రపోడు. వీరంటూ పుట్టకపోతే నాకెవరు జోలపాడేవాళ్ళు అని అయ్యప్ప స్వామి ఆలోచిస్తున్నాడు ఒక క్రిస్టియన్ సోదరుడి గురించి. మనమెంత, మన మతం ఎంత, మన బతుకెంత. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఆయన తొంభై రెండు కీర్తనలు పాడాడు అయ్యప్ప మీద పుస్తకం చూడకుండా. ఎక్కడో మారుమూల ఒక చిన్న కాపు కులంలో, చెప్పొచ్చు చెప్పకూడదు సందర్భం, ఒక కాపు కులంలో ముప్పై సెంట్ల భూమికి అధిపతి అయ్యి అది వండుకు తింటే మూడు మాసాలే వస్తాయి, మిగతా రోజులంతా అప్పులే, మిగతా రోజులంతా యాచనే. నాకు బాగా ఒక్కొచ్చినాక మా ఇంటి గడపకు దడి ఉండేది. ఆ దడిపై నుంచి వదినా అని ఒక పిలుపు వినపడేది రాత్రి. ఆ వదినా అని మా అమ్మ వెళ్ళేది.
అలా ఆమె ఒక సత్తు పాత్రలో ఒక అన్నం అందించేది. అది తెచ్చి మా అమ్మ నన్ను పిలిచి గబా గబా పెట్టేది. కారణం ఏంటంటే మా ఇంటి పక్కన ఉన్న తులసమ్మ, మా పెద్దమ్మ, ఆ వయసుకి పెద్దమ్మ ఆమె, ఆమె భర్త తాగుబోతు సార్. ఆయన తాగి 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 ఒక రాత్రికి రాత్రికి బాగా నిషా ఎక్కువైతే అన్నం తినేవాడు కాదు. భర్త అలా వచ్చినప్పుడు అన్నం తినకపోతే కసిరితే ఆ అన్నాన్ని మాకిచ్చి మాకు తినిపించడానికి తులసమ్మమ్మ మాకిచ్చేది. అప్పుడు నాకు తెలిసి తెలియని వయసులో కోరుకునేవాడిని, ఆ మామ ఆ పెదనాన్న రోజు తాగితే బాగుండు, నాకు రోజు అన్నం దొరుకుద్ది అని. అలాంటి స్థితి నాది. అలాంటి స్థితి, ఆ స్థితి నుండి నేను ఈరోజు సింహ తలాటాన్ని, బంగారు సింహ తలాటాన్ని ధరించి అదే జేసుదాస్ గారి పక్కన పద్నాలుగు సంవత్సరాల నుంచి వచ్చిన నడై పందులు స్వామివారి సన్నిధానంలో కచేరీ చేసే అవకాశం ఇచ్చారు ఈ స్వామి అయ్యప్ప. రేపటి రోజున వేలూరులో జరిగే పూజ, ఆ విక్రాంత్ ఫర్నిచర్స్ వాళ్ళు చేసిన పూజలో ఒక రోజే పదిహేను నుంచి ఇరవై లక్షలు ఖర్చు పెట్టి పూజ చేయిస్తున్నాడు. కడియం నుంచి తెప్పించాడు రెండు లారీల పూలు. ఆ పరాయి మతాన్ని గౌరవిద్దాం, పరాయి మతాన్ని గౌరవిద్దాం. జై హింద్, జై జై హింద్, స్వామి.